ఎవ్రీవన్ అండి, వాళ్ళ రెసిపీ క్యాబేజీ పకోడీ. క్యాబేజీ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, మంచిగా కడుక్కోవాలండి. టూ టైమ్స్ కడగాలి, స్మెల్ రాకుండా ఉంటుంది. కడిగి ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలి. శనగపిండి, కొద్దిగా బియ్యం పిండి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తుందండి. కారం, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు.
మంచిగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలపాలండి, ఎక్కువగా పోయకూడదు. ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకోవాలండి. టూ సైడ్స్ కాల్చుకోవాలి.
ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి.
క్యాబేజీ పకోడీ రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.